హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు వీడియో ఏది చూపిస్తున్నాను అంటే, చాలామంది అయితే శ్రీశైలం వెళ్తుంటారు కదా, వెళ్ళిన వాళ్ళకి స్టేయింగ్ ఎక్కడ చేద్దాం, ఎక్కడ చేయాలి అని ఆలోచిస్తూనే ఉంటారు కదా చాలామంది. సో సత్రాలు ఎక్కడుంటాయి, వాటి కాస్ట్ ఎంత, ఏమైనా మనీ పే చేసినాక ఆడ ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఒకే ఒక్క పని చేయాలి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? నేనైతే ఇప్పుడైతే వీడియోలో మ్యాటర్ అయితే చెప్పేస్తాను. ఇది వచ్చేసి వీరశైవ లింగాయత్ సత్రం అండి. ఈ టెంపుల్ సరౌండింగ్లోనే ఉంటుంది ఈ సత్రం అనేసి, అంటే టెంపుల్కి ఆపోజిట్లోనే ఈ వీరశైవ సత్రం అని అయితే ఉంటుంది. అక్కడికి ఎంట్రన్స్ అయితే మీకు చూపించే కదా స్టార్టింగ్లో అట్లుంటుంది. అక్కడ నుంచి కొంచెం లోపలికి రాగానే ఇక్కడైతే శివాలయం అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న టెంపుల్ అయితే లోపల సత్రాలలోనే టెంపుల్ చూడటం అయితే నేనైతే ఫస్ట్ టైం అండి. ఇక్కడ ఇంకోటి చూస్తున్నారు కదా, చెట్టు కింద అయితే ఇలా నాగమయ్య ఇట్లా ఉన్నాయి దేవుళ్ళు అయితే. చాలామంది అయితే ఇక్కడ దర్శనం చేసుకొని మంచిగా పూజ చేసుకొని కూడా వెళ్తూ ఉంటారండి. అంటే చాలామంది అయితే సత్రాలకు వస్తుంటారు కదా. ఇది వచ్చేసి మెయిన్ ఏంటంటే ఇక్కడ వీరశైవులకి మాత్రమే ఎంట్రీ అయితే ఉంటుందండి. నాకైతే బాగా నచ్చిందండి ఈ కాన్సెప్ట్ అయితే, నాకు బాగా నచ్చిందంటే బాగా నచ్చింది. కాన్సెప్ట్ అంటే ఏంటి, ఇలాంటి సత్రాలలో అంటే సత్రాలలో నేనైతే టెంపుల్ అయితే ఎప్పుడు చూడలేదు, అందుకోసమే ఒకవేళ చూసింటే అదొక విషయం అనుకోండి. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడైతే రూమ్స్ అయితే ఉంటాయి. అంటే సత్రంలో కింద కూడా రూమ్స్ ఇస్తారు, కానీ మాకు ఇచ్చింది అయితే పైన రూమ్ కాబట్టి నేను పైన అయితే చెప్తున్నాను. భోజనం టోకెన్స్ వచ్చేసి ఇక్కడ భోజనం అయితే పెడతారండి, కాకపోతే దానికోసం టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది టోకెన్ ఎప్పుడు ఇస్తారు అంటే మార్నింగ్ 8:30 నుంచి 10:30 వరకు అయితే టోకెన్ ఇస్తారు. ఈవినింగ్ వచ్చేసి 4:30 నుంచి 6:30కి అయితే టోకెన్స్ అయితే ఇస్తారండి భోజనానికి. కానీ భోజనం స్టార్ట్ ఎప్పుడు అంటే ఆఫ్టర్నూన్ 12:30 నుంచి 1:30, నైట్ వచ్చేసి 8:30 నుంచి 9:30కి మాత్రమే భోజనం అయితే ఇస్తారు. మెయిన్ ఏంటంటే సత్రాలలో భోజనం చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ అయితే టోకెన్ అయితే తీసుకోవాలి. వాళ్ళు చెప్పిన టైంలోనే తీసుకోవాలి, కొంచెం టైం అటు ఇటు అయినా సరే భోజనం అయితే పెట్టారండి. ఇది ఒకటైతే పాయింట్ నోట్ చేసుకోండి. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ రూమ్ అయితే చూస్తున్నారు కదా, ఈ రూమ్ అయితే చాలా బాగుంది. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ రూమ్ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye.